చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ కు సంబంధించిన ప్రియా నర్సింగ్ హోమ్ పై తెదేపా కార్యకర్తలు దాడికి దిగారు. తెదేపాలో వైకాపా పార్టీకి చెందిన మున్సిపల్ చైర్మన్ సుధీర్ చేరుతున్నారన్న ప్రచారంతో కట్టలు తెంచుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆగ్రహం. ఆగ్రహానికి గురైన తెదేపా కార్యకర్తలు ప్రియా నర్సింగ్ హోమ్ అద్దాలను ధ్వంసం చేసి నిరసన వ్యక్తం చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిరసన వ్యక్తం చేస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చెదరగొట్టి పరిస్థితులను అదుపు చేశారు. ఈ నేపథ్యంలో కుప్పం మున్సిపల్ చైర్మన్ తొమ్మిది మంది కౌన్సిలర్లతో పాటు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడిని కలవబోతున్నట్లు కుప్పంలో పుకార్లు చక్కర్లు కొడుతుంది. ఇదిలా ఉండగా ఈ అంశంపై తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.
మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఆయన గవర్నమెంట్ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని దౌర్జన్యాలు, భౌతిక దాడులంతా చేసి ఆయన ఏ విధంగా ఇనామినేషన్ చేసుకునేది కానీ ఏ విధంగా గెలిచారని కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు గెలిచి లేకుండా చంద్రబాబు నాయుడు కాళ్ళు పెట్టుకొని మమ్మల్ని కాపాడని చెప్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు దీన్ని వ్యతిరేకి ఎవరు వదిలే ప్రసక్తే లేదు. ఈయనే కాదు, ఎవరైనా ఉండి వైఎస్ఆర్ పార్టీ నాయకులకు అందరికీ హెచ్చరికిస్తున్నాము. మమ్మల్ని ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఇబ్బంది పెట్టించారో ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలు అందరికీ బుద్ధితో ఇదే మీకు చెప్తున్నాము. ఇదే విధంగా ఎవరైనా కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీకి రావాలంటే ఉచ్చు పోసుకోవాలి వాళ్ళు.
ఈరోజు ఈరోజు ఏ సుధీర్ డాక్టర్ అయితే చంద్రబాబు నాయుడు కుప్పంపై అభివృద్ధి ఏమీ చేయలేదని చెప్పేసి అవన్నీ మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎలా పోయి చేరుతాడు? దీనిపైన తీవ్రంగా మేము టీడీపీ నాయకులు అందరూ ఖండిస్తున్నాం. సుధీర్! సుధీర్!